ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రాత్రికి రాత్రి సంచలనాత్మక ఆదేశాలు జారీ అయ్యాయి. ఖజానా శాఖ కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఫిబ్రవరి 15లోగా ఉద్యోగుల ఆదాయపు పన్ను ఇన్కమ్ ట్యాక్స్ డిడక్షన్ వివరాలను సిస్టంలో నమోదు చేయాలని ఖజానా శాఖ నుంచి స్పష్టమైన మార్గదర్శకాలు అందాయి. అలాగే ఇక ఖజానా శాఖ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న ఉద్యోగుల ఆదాయపు పన్ను మినహాయింపుల వివరాలను, డిడక్షన్కు సంబంధించి అప్డేట్లను ఈ నెల 15లోగా సిస్టంలో నమోదు చేయాలని డ్రాయింగ్ అండ్ డిస్పర్సింగ్ ఆఫీసర్లు డీడీఓస్కు ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు ఖజానా శాఖ ముఖ్య అధికారి రామచంద్ర డీడీఓలకు ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వ ఉద్యోగులు తమ ఆదాయపు పన్ను వివరాలను ఈ నెల 15లోగా ఖజానా శాఖ సిస్టంలో నమోదు చేయాల్సి ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని డీడీఓలకు అందించిన సర్క్యులర్లో పేర్కొనబడింది. అలాగే ఇక ప్రధాన మార్గదర్శకాలు చూస్తున్నట్లయితే ఉద్యోగుల జీతం, dearness allowance, DA, house rent allowance, transport allowance మరియు ఇతర వేతన మినహాయింపులను సిస్టంలో నమోదు చేయాలండి. ఉద్యోగులకు వర్తించే ఆదాయపు పన్ను మినహాయింపులు, ఇన్వెస్ట్మెంట్ ప్రూఫ్స్ మరియు ఇతర మినహాయింపులు సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఫిబ్రవరి 15లోగా డేటా రిపోర్టు చేయని ఉద్యోగుల వివరాలను ఖజానా శాఖకు రిపోర్ట్ చేయాలని డీడీఓలకు సూచనలు అందాయి. డీడీఓలు ప్రతి ఉద్యోగి ఆదాయపు పన్ను వివరాలను ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి. ఇది సిస్టంలో ఖచ్చితంగా నమోదు కావాలండి. ప్రస్తుతం నెలవారీగా ఆదాయపు పన్ను చెల్లింపులు జరుగుతున్నాయి. కానీ మార్చి నెలలో తుది మినహాయింపులు లెక్కించి అవసరమైన అదనపు చెల్లింపులు ఉంటే వాటిని సమర్పించాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ తర్వాత పూర్తయితే ప్రభుత్వ ఉద్యోగులకు అదనపు పన్ను చెల్లింపుపై స్పష్టత లభిస్తుంది. ఇక అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు తమ ఆదాయపు పన్ను వివరాలను సమయానికి అందించకపోవడం వల్ల చివరి నిమిషంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీంతో డీడీఓల ద్వారా ప్రాసెస్ చేయడం కష్టమవుతుంది. ఈ కొత్త మార్గదర్శకాలు ప్రభుత్వ ఉద్యోగులకు ప్రభావం చూపేలా ఉన్నాయి. ఖజానా శాఖ నిర్ణయించిన విధంగా ప్రతి ఉద్యోగి తమ ఆదాయపు పన్ను వివరాలను ఈ నెల 15లోగా నమోదు చేసుకోవాలి. అలాగే దీనిపై మరింత అవగాహన కల్పించేందుకు డీడీఓలు ఉద్యోగులను ముందుగా హెచ్చరించాలి. ఇక ఈ మార్గదర్శకాలు అమలు ద్వారా ఉద్యోగులు ఆదాయపు పన్ను ప్రక్రియ సులభతరం అవుతుందని ప్రభుత్వం భావిస్తుందండి.